అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
వృశ్చిక రాశి వారి ఫలితాలను చూద్దాం. సరే, వృశ్చిక రాశి వారికి కనుక మనం గమనించామనంటే శని మారాడు, పంచమంలోకి వచ్చేసాడు, అలాగే దీంతో పాటు అనేక గ్రహాలతో పాటు కూడా ఉన్నాడు. కాబట్టి వీళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది అని అంటే సంతానం ఒక వైవాహిక జీవితం గురించి వీరు ఆలోచన చేస్తారు. ఇప్పుడు వీరికి ఏదైనా సొల్యూషన్ వెతకగలమా, ఇప్పుడు వీరికి ఏదైనా మనం మంచి పని చేయగలమా, వీరికి ఏమైనా వివాహం చేయగలమా, వివాహం గనక చేసి వారు ఆల్రెడీ ఆటుపోట్లు పడుతూ ఉంటే దానికి సంబంధించి మనం ఏదైనా పరిష్కార మార్గం చూడగలమా, ఇలాంటివి చేస్తుంటారు. ఆర్థికపరమైన విషయాల గురించి తగు జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకుంటారు, ఇందులో ఎటువంటి సందేహము లేదు. మీ సంతానం గురించి కనుక మీరు ప్రయత్నం లాంటివి చేస్తూ ఉంటే ఆ విషయంలో మాత్రం మీకు పెద్దగా లాభం ఉంటుంది అని చెప్పట్లేదు. అంటే సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి ఆటుపోట్లు ఉంటాయి అనే చెప్తున్నాను. స్త్రీలు వారి ఆరోగ్యం గురించి ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. మీ జీవిత భాగస్వామికి సంబంధించి వారి యొక్క ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి మీరు పెద్దగా ఇబ్బంది పడే అవకాశాలు కనిపించకపోయినా వారి ఆరోగ్యం గురించి మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మానసికంగా ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. అలాగే మీరు కనుక వీసా ప్రయత్నాలు చేస్తున్నా, ఉద్యోగానికి సంబంధించి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నా, మీరు విదేశాలకు వెళ్ళి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, లేకపోతే ఆల్రెడీ ఉద్యోగం వచ్చింది వీసా ఇంకా రాలేదు అనుకుంటున్నా, అలాంటి వాటికి సంబంధించి మాత్రం ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. సో ఓవరాల్గా ఏంటి అని అంటే ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, అలాగే మీకు అన్నీ అమరి కూడా ఉంటాయి. జస్ట్ ఎగ్జిక్యూషన్ జరగాలి. ఆ పని జరగడానికి మీకు కొంత సమయం పడుతుందని గ్రహించండి. ఉద్యోగానికి సంబంధించి కొత్త ప్రాజెక్టులు తీసుకోవడం కానీ, బరువు బాధ్యతలు ఎక్కువగా ఉండడం కానీ, ఉద్యోగానికి సంబంధించి ప్రయాణాలు ఉండటం కానీ, ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్లేందుకు ప్రయత్నం చేయండి. ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. అలాగే పనులు నెమ్మదిగా అవుతాయి అని కూడా గ్రహించాలి. మీరు ఎంత పరిగెత్తినా మిగతా వాళ్ళు కూడా మీ అంత స్పీడ్గా పరిగెత్తగలరో లేదో గమనించుకొని దానికి అనుగుణంగా గనక మీరు ప్లాన్ చేస్తే తప్పనిసరిగా మీరు ఆశించినట్టుగా మీకు ఫలితాలు వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా వృశ్చిక రాశి వారు ఎటువంటి పరిహారం చేయాలో చూద్దాం. వీరు మాత్రం సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఖచ్చితంగా చేయాలండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటం, స్వామివారికి మంగళవారాలు అభిషేకం చేయించటం, అలాగే స్వామివారికి ప్రతిరోజు ఇంట్లో కూడా స్తోత్ర పఠనం చేస్తూ సుబ్రహ్మణ్య స్తోత్రాలు చదువుతూ ఉండటం, దీని వలన అనేక విషయాలలో నెమ్మది నెమ్మదిగా మార్పులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి.